మనోజ్ పెళ్లి శుభలేఖ చూసిన తర్వాత బాలు ఇలా అంటూ ఉంటాడు, ఓహో అమ్మా నాన్న మీ ఇద్దరి ప్లాన్ నాకు అర్థమైంది. నేను అక్కడుంటే మనోజ్ గాడి పెళ్లి చేయనీయనని చెప్పేసి ఈ ఊరు వంకతో నన్ను ఇక్కడికి పంపించేసి వాడికి పెళ్లి ముహూర్తాలు పెట్టి మళ్ళీ ఆ పెళ్లి శుభలేఖను గుళ్ళో పూజ చేయించడానికి తీసుకొచ్చారన్నమాట. నన్ను ఇంత మోసం చేస్తారా అని చెప్పేసి, ఏంటి నాన్న నువ్వన్నా నాకు చెప్పలేవు, ఇదంతా జరుగుతుంటే నువ్వు నన్ను మోసం చేశావు అని చెప్పేసి వాళ్ళ నాన్నని అంటూ ఉంటే ప్రభావతి ఉండి, ఏంట్రా అస్తమానం మీ నాన్ననే ప్రశ్నిస్తున్నావు అనగానే వెంటనే బాలు ఉండి, ఏంటమ్మా మాతాజీ ఇదంతా నీ ప్లానే కదా, నువ్వు వాడి వాడు డబ్బు ఎగ్గొట్టిపోయాడు, ఆ డబ్బు ఇస్తేనే వాడు పెళ్లి చేసుకోవాలి అని చెప్పి నేను అగ్రిమెంట్ పెట్టాను కదా, వాడు సంతకం కూడా చేశాడు కదా అనగానే వెంటనే ప్రభావతి ఉండి, ఏంట్రా నువ్వు అస్తమానం డబ్బు డబ్బు అంటున్నావు, అందరికీ లేని బాధ నీకెందుకైనా, వాడు పెళ్లి చేసుకుంటేనైనా ఒక దారికి వస్తాడనే నేను ఈ పెళ్లి చేస్తున్నాను. అవును నువ్వు అక్కడుంటే ఆ పెళ్లి జరగనియ్యవు, నీ నష్టజాతకంతో ఎక్కడ ఆ కాలు పెట్టినా కూడా అంత అశుభమే జరుగుతుంది కదా, నువ్వు పెళ్ళిని నాశనం చేస్తావనే ఇక్కడికి పంపించాను, నా కొడుకు భవిష్యత్తు బాగుండాలనే నేను కోరుకుంటాను, అందుకనేసి నేను చూస్తూ ఊరుకుంటానా నువ్వేదైనా చేస్తుంటే అని చెప్పేసి అనగానే వెంటనే బాలు ఉండి, ఓహో నేను నష్టజాతకున్నా, విన్నావా నాన్న అమ్మ ఏం మాట్లాడుతుందో, నా నష్టజాతకంతో ఏ శుభమైనా అశుభాన్ని చేస్తానా, అయితే మనోజ్ గాడి పెళ్ళి నువ్వు శుభం అనుకుంటున్నావు కదా, దాన్ని నేను అశుభం చేస్తాను, నేను ఆపేస్తాను అని చెప్పేసి శుభలేఖ లాక్కొని చింపేస్తూ ఉంటాడు. ఇంక ఇంతలోనే పంతులు గారు అక్కడికి వచ్చి, అయ్యయ్యో పెళ్లి జరగాల్సిన శుభలేఖ ఇలా దేవుడు ముందే చింపేశారంటే అపచారం అని చెప్పేసి అంటూ ఉండగానే సత్యం ఏం చేయలేక బాలుని ఆపలేక తనని కొట్టే కొట్టడానికి చెయ్యెత్తుతాడు. అప్పుడు వెంటనే ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా ఎంత చెప్పినా వినడం లేదు, నీకేమైనా పిచ్చి పట్టిందా అని చెప్పేసి అలా బాలుపై అరుస్తూ ఉంటాడు. వెంటనే బాలు ఉండి, పిచ్చి కాదు నాన్న, నీ ముప్పై ఏళ్ళ కష్టార్జితం, ఇంట్లో పెళ్ళిడికొచ్చిన ఆడపిల్ల ఉందని మీరు ఆలోచిస్తున్నారా, ఆ డబ్బు వస్తే తన పెళ్ళికి ఉపయోగపడుతుంది కదా, వాడిప్పుడు పెళ్లి చేసుకుంటే వాడి పెళ్ళాం తోక పట్టుకొని వాడు ఎక్కడికైనా వెళ్ళిపోతాడు, వాడికి డబ్బు ఇవ్వాలన్న బాధ్యత వాడికి ఉంటుందా, పెళ్లి చేసుకోకపోతేనైనా ఎలాగైనా డబ్బు ఇవ్వాలి అని చెప్పేసి వాడికి ఉంటుంది, అది నా బాధ, మీరెవరు ఆలోచించట్లేరేంటి నా బాధని అని బాలు అంటాడు. ఇంతలోనే వాళ్ళ నాన్నమ్మ ఉండి, ఒరే ఏంట్రా అస్తమానం డబ్బు డబ్బు అంటూ నీకు డబ్బు పిచ్చి పట్టిందేంట్రా అని చెప్పి అనగానే బాలు చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి నాకు డబ్బు పిచ్చి పట్టిందా, ఆ డబ్బు నా కోసం కాదు బామ్మ, నేను అడిగేది చెల్లెలి పెళ్లి కోసం ఉపయోగపడుతుందని నేను అడుగుతున్నాను, అయినా నా బాధ ఎవరు అర్థం చేసుకోకుండా నన్ను ఒక డబ్బు పిచ్చి వాణ్ణి చేశారు అని చెప్పి బాధపడుతూ బాలు గుళ్ళో నుండి వెళ్ళిపోతాడు. మీనా తన వెనకాలే ఏమండి ఆగండి ఆగండి అంటూ పరిగెత్తుకుంటూ తను కూడా వెళ్తూ ఉంటుంది. మరి బాలు ఆగుతాడా లేదా, ఏం మాట్లాడుకుంటారు వీళ్ళు అనేది నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే please do subscribe. Thank you for watching.